Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే అద్భుతమైన బాబాగారి సందేశం. మనకు మన సాయినాథుడు ఏ సందేశం ఇచ్చినా, ఒక సత్యవాక్కు అందించినా అందులో కూడా మన జీవితానికి సంబంధించింది, మన జీవితానికి మంచి జరిగేలా చూడటానికి ఎప్పుడు కూడా మంచి మాటలు అనేవి మన బాబాగారు మన sai palukula ద్వారా అందిస్తూ ఉంటారండి. ఇక ఈరోజు మన కోసం బాబాగారు ఏ సందేశం తెచ్చారు, అందులోని అర్థం ఏంటి, పరమార్థం ఏంటి అని మన బాబాగారి మాటల్లోనే విందామా? బాబాగారి సందేశం చూడబోయే ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందున్నట్లయితే ఒక్కసారి శ్రీనివాసరాజు గురూజీ దగ్గర జ్యోతిష్యం అనేది చెప్పించుకోండి. శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో గురువు గారు జ్యోతిష్యం అనేది చెప్పబడుతుంది. శ్రీనివాసరాజు గురూజీ నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఈయన కేరళ తాంత్రిక గురువు గారు. ఎలాంటి సమస్యలకైనా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం అనేది చూపిస్తారు. గురువుగారి దగ్గర ఒక్కసారి నమ్మకంగా చెప్పించుకున్నప్పుడు ఆ నమ్మకాన్ని గురువుగారు తప్పకుండా న్యాయం చేస్తారు. ఎలాంటి సమస్యకైనా సరే చక్కటి పరిష్కారాలతో, పూజలతో మీ పరి మీ యొక్క సమస్యని గురువుగారు తొలగించేస్తారండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలైన, రియల్ ఎస్టేట్, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యకైనా సరే hundred percent solution within twenty four అవర్స్లోనే గురువుగారు సొల్యూషన్ అనేది చూపిస్తారు. ఎందువల్ల ఇంత నమ్మకంగా చెబుతున్నాను అంటే గురువుగారి దగ్గర మీరు ఒక్కసారి చెప్పించుకుంటే మీకే నమ్మకం కుదురుతుంది. నేను చెప్పించుకుని నాకు బాగా చెప్పారు అనిపిస్తేనే మీ దగ్గర తెలియపరుస్తున్నానండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి మీరు ఉన్న చోటు నుండి ఒక్క ఫోన్ కాల్ ద్వారా గురూజీకి ఫోన్ చేశారంటే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన number nine triple six three zero six triple four. ఈ నంబర్కి ఒక్కసారి మీరు కాల్ చేయండి. మీ సమస్యను గురువుగారి దగ్గర పెట్టి పరిష్కారం అనేది తెలుసుకోండి. ఇక మనకు బాబాగారు అందిస్తున్న ఆ సందేశం, తల్లి నిన్ను ఎవ్వరూ ఊహించని అందనంత ఎత్తులో మంచి స్థాయిలో ఉంచుతాను. ఈ సాయి మాట ఒక్కసారి ఆలకించి విను, నిర్లక్ష్యం చేయకు. ఇప్పుడు ఈ క్షణం నువ్వు మనసు విరిగిపోయి ఉన్నావు కదా, నీ మనసుతో ఎన్నో పోరాటాలతో అలజడిగా ఉన్నావు. ఒక్కొక్క క్షణం బాబా బాబా అని నన్ను ఆరాధిస్తూ నీ మనసులోని ఆవేదన నాతో పంచుకోవాలని నా కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నావు. బాబా మనసు నిండుగా కష్టాన్ని నింపుకొని ఉన్నాను, నా కష్టం తీరేది ఎప్పుడు అని నువ్వు ఆ బాధతో కృంగిపోతున్నావు, నిరుత్సాహపడిపోతున్నావు. ఈ సాయినామాన్ని స్మరిస్తున్న నీకు ఈ సాయి ఎప్పుడు అండగా ఉంటాను. నీకు దుఃఖం మాత్రమే కాదమ్మా, మంచి సంతోషం కూడా రప్పిస్తాను. నీ కర్మలన్నీ నేను అనుభవించి నీకు సుఖాన్ని అందిస్తాను. అప్పుడు ఈ బాబాని ఆరాటపట్టంలో ఏం లాభం ఉంది? నేను నీ కోరికలు తీర్చకపోతే చెప్పు. ఇలాంటి ఆలోచన ఒకటి నీ మనసులో తొలగిసలాడుతూ ఉంది. ఇలాంటి వాటినైనా సరే ఈ బాబాతో చెప్పుకునే ఒక సాయి అనుగ్రహం నీకుంది. నన్నే ఆరాధిస్తున్నా నువ్వు, నన్నే పూజిస్తున్నా నువ్వు, ఈ సాయినే స్మరిస్తున్న నువ్వు తప్పకుండా ఈ సాయి అనుగ్రహానికి ఎంతో అర్హత కానివే, అర్హత గలగానివే. అలా నన్ను స్మరించే అవకాశం నీకు కలిగింది. అది కూడా ఒక యోగమే కదా బిడ్డ. ఆ విషయం నీకు తెలుసు. నువ్వు ఎంతో సంతోషంగానే ఉన్నావు. కానీ ఇప్పుడు నీ జీవితంలో కొన్ని సందర్భాలతో కొన్ని పోరాటాలు అనేవి చేస్తున్నావు. ఇవి ఎప్పుడు ముగుస్తాయి? నేను కూడా సంతోషంగా ఉండలేనా? ఈ జన్మలో జరుగుతుందా? నాకు ఆనందం అనేది వస్తుందా అని నువ్వు ఎంతగానో ఎదురు చూస్తున్నావు. నా సంతోషం రావాలి, నా జీవితంలో సంతోషమైన క్షణాలు గడపాలి అని. కానీ నీ పూర్వజన్మ కంటే నువ్వే నీకు తెలియకపోయినా నీకోసం నేను సాక్షిగా ఉన్నాను. నీ పూర్వజన్మ కర్మలన్నీ తొలగిపోయిన తర్వాత నీకు ఆనందం మాత్రమే మిగిలి ఉంటుంది అని తెలియపరుస్తున్నాను. నీ పూర్వజన్మలో ఏం జరిగిందో, ఇప్పుడు ఏం జరుగుతుందో, ఇక మీద ఏం జరగబోతుందో అన్నిటికీ ఈ సాయి సాక్షి. నీకు జరిగిపోయిన జన్మలో చెడు జరిగింది. ఆ చెడునంతా తగ్గించడానికి నేను ప్రయత్నిస్తూ ఉన్నాను. ఎందుకంటే నువ్వు ఈ సాయి తండ్రి బిడ్డవు కాబట్టి. సరే, ఇప్పుడు నీ ప్రశ్న ఏంటో చెప్పనా? పూర్వజన్మ పాపకర్మల వల్ల వచ్చే కష్టాలను నేను అనుభవిస్తున్నాను కదా బాబా, ఇందులో నువ్వు ఏం చేస్తున్నావు? నా కర్మను తగ్గించి నా కష్టాలను దూరం చేయొచ్చు కదా అనే ప్రశ్నే కదా. నేను నీ కర్మలను తగ్గిస్తున్నాను తల్లి. నువ్వు అనుభవించాల్సిన కర్మలను చాలా సులభంగా తగ్గిస్తున్నాను. నువ్వు కష్టపడకుండా అవి చిన్న చిన్న విషయాలుగా జరిగేలా చేస్తున్నాను. జరుగుతుందా నీ విధి బడే, కానీ అవన్నీ కూడా నీ విధిని నేను తిరగరాస్తున్నాను. కొన్ని కొన్ని మార్పులు చేయగలుగుతున్నాను, కొన్ని నీకు నెరవేర్చగలుగుతున్నాను. అదే నీ జీవితంలో కూడా జరుగుతుంది. ఇవన్నీ కొద్దిగా దాపరికంగా జరుగుతూ ఉన్నా అవి నీవు తెలుసుకోలేవు. తెలియకుండా నన్ను నిందిస్తే ఎలా చెప్పు? నేను ఏం చేయగలను? నీ కర్మలు తొలగితే అంతా నీకు విజయం అనేది ఎదురు చూస్తుందని చెప్తున్నాను కదా. కానీ నీ తరగ నీ కర్మలు తొలగిపోతే యోగం అనేది కూడా చేరుతుంది. అది ఎవ్వరు కూడా మార్చలేరు.
ఇప్పుడు ఈ కాల సమయం నీకు దుఃఖ సమయం అనుకో, ఇక నీకు ఆనంద సమయం ఆరంభమవుతుంది. ఆనందం, సుఖం అనేవి నీకు కాలంలో నిరంతరంగా నిలిచిపోతాయి. ఆ కాలం కోసం కాస్త ఎదురుచూడు. ఈ సాయి మాటలో అర్థం చేసుకో. తప్పకుండా నీకు ఆనందం మాత్రం మిగులుతుంది అని నువ్వు నమ్మకంతో ఉండు. ఆలస్యం అవుతుందని దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆలస్యం అనేది నువ్వు ఎదురుచూపులో ఎంతగానో, నీ ఓపికలో ఎంత ఉంటుందో అంత రెట్టింపు ఆనందాన్ని నీ జీవితంలో చోటు చేసుకుంటుంది. జరుగుతుంది, జరగదు అనడం ఏంటి? కొన్ని రోజులు కొద్దిగా ఓపికగా ఉంటే అన్నీ జరుగుతాయమ్మా. కాబట్టి ఈ సాయి స్మరణ చేసేందులో, నన్ను ధ్యానం చేయడంలో ఎలాంటి సందేహమూ వద్దు. నీ నామజపం వల్ల నేను చే నాకు అంతా మంచే జరుగుతుందా బాబా అంటే తప్పకుండా తల్లి. భగవంతుని నామస్మరణ అనేది ఎప్పుడు కూడా కర్మల్ని తగ్గించేలా చేస్తుంది. నీ కోరికలు తీరుతాయి, నీ కష్టము తగ్గుతుంది, అంతా మంచే జరుగుతుంది. ఒక్కొక్క రోజుకి ఒక్కొక్కసారైనా సాయిరామ్ అని పిలుస్తూ ఉన్నావు కదా, అలాగే జరగనివ్వు. నీ జీవితంలో ఇప్పటి వరకు లేని మార్పులు నీ బాబా కల్పిస్తాను, దిగులు వద్దమ్మా. నువ్వు ఏదైనా సరే నువ్వు సరైన దారిలోనే నడుస్తున్నావని తెలుసుకో. సరైన బాటలోనే నేను నడిపిస్తున్నాను కాబట్టి నిశ్చింతగా ఉండు. జరిగేది తప్పక జరుగుతుంది. నువ్వు కోరింది తప్పక నెరవేరుతుంది. నీకు తీపికరమైన జీవితం తప్పకుండా అందుతుంది. నీకైనా ఖచ్చితంగా మంచి అనేది వస్తుంది. నువ్వు ఒక మట్టి తాకినా కూడా బంగారంగా మారే ఒక యోగం అనేది నీకు కలుగుతుంది. నీ శ్రమ వృధా కాదు. రాబోయే కాలం నీకు అంతా శుభకరమే. నీ లక్ష్యం నీకు చేరుకుంటావు. కానీ ఆలస్యాన్ని చేరడానికి కొద్దిగా గురి ఉండాలి. ఆ లక్ష్యాన్ని చేరేందుకు నీ వంతు ప్రయత్నం ఉండాలి. అన్నీ ఎదుర్కోగల పక్వం కావాలి. నీకు ప్రతి క్షణం ఏదో ఒక సమస్య వస్తుంది అని గాబరా పడిపోకు, బాధపడకు. నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా, ఇది అందరికీ జరిగేదే. నీకు పెద్దదిగా కనిపిస్తుందంటే నువ్వు తట్టుకోలేకున్నావు. దాన్ని నువ్వు మనసు అనేది దృఢంగా ఉంచుకో. అందరికీ చిన్న సమస్యగా కనిపిస్తుంది, కానీ నీ సమస్య నీకు పెద్దదిగా ఉంటుంది. మరికొందరికి అతి పెద్ద సమస్యగా కూడా ఉండొచ్చు, కానీ నీకు మాత్రం కష్టం, నాకు మాత్రమే ఈ సమస్య అని ఎప్పుడు కూడా పశ్చాత్తాపంలో కృంగిపోవద్దు. నీ మనసుని ధైర్యాన్ని కోల్పోవద్దు. ఎలా అయినా సరే ఈ కాలాన్ని దాటాలి అని ఈ యొక్క కష్టాన్ని దాటగలిగే ధైర్యాన్ని, అలాగే పక్వాన్ని, మరింత ఆత్మధైర్యాన్ని ఇవ్వమని భగవంతుని కోరుకో. నువ్వు ఖచ్చితంగా గెలుస్తావు, ఏదైనా జయించగలవు. ఈ సాయి ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? ధైర్యంగా ఉండు. ఎవ్వరూ లేరు అనే భావన వద్దు. నీకోసం నేనున్నాను అని మరువద్దు. నీ బంధం నా బంధం అనేది దృఢమైనది. నిన్ను ఎప్పుడు కూడా ఈ సాయం తండ్రి కాపాడుతూనే ఉంటానని గుర్తుంచుకో. కాబట్టి నీ యొక్క సమయాన్ని వృధా చేయకుండా నీ లక్ష్యాన్ని ఈ జీవితంలో కష్టాలని భరించలేకపోతున్నాను అనుకుంటే దాన్ని ఎదిరించి పోరాడు. ఎదిరించలేకపోతున్నాను, పోరాడలేకపోతున్నాను అనుకుంటే భరించి బతుకు. ఏదో ఒకటి మాత్రం నిర్ణయించుకో. అలా కాకుండా నువ్వు ఏది చేయకుండా ఉంటే ఎలా? నువ్వు ఎలాంటి వారిది అనేది నీ యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి ఉంటుంది. నీ విలువ అనేది పెరుగుతుంది. నీ వ్యక్తిత్వం అనేది ఎలా ఉండాలి అంటే ఎప్పుడు కూడా నీ విలువను తగ్గించుకునేలా ఉండవద్దు. నిన్ను నువ్వు ఎప్పుడూ తక్కువ చేసుకోవద్దు. ప్రేమగా మాట్లాడుతున్న వారందరి మనసులోనూ ప్రేమ ఉండదు. అందరినీ ఎక్కువగా గుడ్డిగా నమ్మకు. హక్కుగా చనువుగా గొడవపడి కోపగించుకునే వారి మనసులో లోతైన ప్రేమ దాగి ఉంటుంది. నిన్ను కోపంగా ఉన్నారని వారిని దూరం పెట్టవద్దు. నీ వాళ్ళెవరు, పరాయి వాళ్ళెవరని ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నీ కంటపడకుండా తిరిగేవారుంటారు కదా. నీకు అదృష్టం వచ్చినప్పుడు నీ కంటపడాలని తాపత్రయపడేవారు మరికొందరుంటారు. అవసరం వచ్చినప్పుడు దగ్గరికి, అవసరం లేనప్పుడు దూరంగా ఉండేవాళ్ళు నిజమైన స్నేహితులు కారు అని గుర్తుంచుకో. అదృష్టంతో పైకొచ్చిన వాడికి చెట్టు ఎక్కడం మాత్రమే తెలిసి ఉంటుంది. కానీ స్వయం కృషితో పైకొచ్చిన వాడికి చెట్టు ఎగడం అలాగే దిగడం కూడా తెలిసి ఉంటుంది. మొదటివాడు ఎప్పుడు కింద పడతాడో భయపడుతూ ఉంటాడు. కానీ రెండోవాడు మళ్ళీ పడినా ఎక్కగలడనే ధైర్యంతో ఉంటాడు. అదే అదృష్టానికి స్వయం కృషికి తేడా. నువ్వు స్వయం కృషితో పైకి రావాలన్నదే ఈ సాయి ఆశ. ఖచ్చితంగా నీ యొక్క సామర్థ్యంతోనే మంచి పైకి ఎదుగుతావు. ఆ అదృష్టాన్ని నీకు కలగజేసే బాధ్యత నాది. కాబట్టి ప్రయత్నాన్ని ఆపకు, అవకాశాన్ని వినియోగించుకో. మంచి స్థాయికి నువ్వు తప్పక చేరుతావు. ఈ సాయి అనుగ్రహం నీకు ఎప్పటికీ ఉంటుంది. నిశ్చింతగా ఉండు బిడ్డ. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.